ఇక్కడ దేవుని కృప నిరర్ధకము చేయును అనే మాటనంటే ధర్మశాస్త్రం అది చేయలేకపోయింది, మనిషికి విడుదలను ఇయ్యలేకపోయింది. ధర్మశాస్త్రం అంటే ఏంటంటే మనిషిని ఎప్పుడు కూడా పాపిగానే చూపిస్తూ ఉండేది. నువ్వు పాపే, నువ్వు పాపే, నువ్వు పాపే అంటుంది. అందుకే పాపం మీ మీద ప్రభుత్వం చేయదు అనే మాటను మనం రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనంలో చదువుతాం. అంటే ఏం అర్థమవుతుంది మనకు అక్కడ అంటే, మీరు కృపకే అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనిషి, నేను లోతుగా చెప్తున్నాను అర్థం చేసుకోండి. ఆ ఎందుకనంటే కొన్ని మాటలు శరీరానుసారంగా లోకానుసారంగా అర్థం చేసుకొని కొంతమంది ఆ ఏం కాదులే పాపం చేయొచ్చు అనేటట్లుగా అర్థం చేసుకుంటారు. అట్లా చేసుకోకూడదు. దేవుని కృపను నేను వర్ణి నేను వివరిస్తున్నాను ఇప్పుడు. మనిషి ఏందనంటే ఎప్పటికీ పరిపూర్ణుడు కాలేడు. అందుకు దేవుడు ఏం చేశాడంటే ఈ ధర్మశాస్త్రాన్ని తొలగించాడు. మనిషిలో నుంచి ధర్మ మనిషి మీద ప్రభుత్వం చేయకుండా మనిషి మీద ఈ ధర్మశాస్త్రము ప్రభుత్వం చేసేదానికి అవకాశము లేకుండా వీడింతే. ఒక మనిషిని మనం ఏమంటాం, ఎన్నిసార్లు చెప్పినా వీడింతే, వీడు మారడు అని అని వానికి చేయాల్సిన సహాయం మనం చేస్తా ఉంటాం కదా. అట్లాగనే దేవుడు కూడా ఏందనంటే వీడింతే అని చెప్పేసి ఆ ధర్మశాస్త్రాన్ని ఆయన పక్కకు పెట్టేసి ఆయన శరీరము ద్వారా దాన్ని తొలగించి ఈరోజు మనకు కృపనిస్తున్నాడు. అంటే అర్థం చేసుకోండి మాట, మనిషి పరిపూర్ణుడు కాలేడు కాబట్టి, ధర్మశాస్త్రం ప్రకారం కాలేడు కాబట్టి ఆయనే మనల్ని ఇంకొక అవకాశం ఇచ్చాడు, మనకి, మనల్ని క్షమించాడు, మనల్ని ఎక్స్క్యూజ్ చేశాడు, ఒక ఛాన్స్ ఇస్తున్నాడు. అది కేవలం ఆయన కుమారుని ద్వారాగా, యేసుప్రభు ద్వారాగా ఈరోజు మనము ఆయన కృపను పొందుకొని ఈరోజు మనము నీతిమంతులుగా మనం తీర్చబడుతున్నాం. అదే అన్నమాట దేవుని కృప ఏంటంటే, నువ్వు ఏదైతే చేయలేకపోయావో, నీ వల్ల కావట్లేదో అది దేవుడు చేస్తున్నాడు, అది నిన్ను నీతిమంతునిగా చేస్తున్నాడు. అదే అనమాట. పని చెయ్యక భక్తిహీనునిగా ఉన్నవాణ్ణి ఎవరైతే నీతిమంతుడిగా చేస్తాడనే వాని యందు విశ్వాసం ఉంచిన వాడు నీతిమంతుడిగా తీర్చబడుతున్నాడు. ఎంత గొప్ప మాట కదా. అట్లాగా మరి దేవుడిచ్చిన కృపను మనము నిరర్ధకం చేసుకోకూడదు, దాన్ని అర్థం లేనిదిగా మనం చేయకూడదు. ప్రతి మనిషిని కూడా మనం అర్థం చేసుకోవాలి, ఆలోచించాలి, ప్రేమించాలి, సహాయం చేయాలి, వాళ్ళకి మనం బుద్ధి మాటలు చెప్పాలి, వీలైతే దేవుణ్ణి పరిచయం చేయాలి వాళ్ళకి.
కదా. ఈ విధంగా దేవుని కృపను మనము నిరర్థకం చేసుకోకూడదు. అందుకే అన్నాడు, చాలా విషయాలు మనం యేసుప్రభు మాటలలో మనం గమనించగలుగుతాం. ఎదుటివానికి తీర్పు తీర్చే ముందు ఫస్ట్ నీలో ఉన్న దూలాన్ని చూసుకో అన్నాడు, నీ కంటిలో ఉన్న దూలమును చూసుకో అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి? ఫలానా వ్యక్తి అని మంచి వ్యక్తి అని అనలేదు అక్కడ. ఏ మనిషి అయినా సరే ఎంత పరిశుద్ధంగా పవిత్రంగా దేవునికి దగ్గరగా జీవించినటువంటి వ్యక్తి కూడా అవతల వ్యక్తిని నువ్వు తీర్పు తీర్చే ముందు ముందు నువ్వు చూసుకో అన్నాడు కదా. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? ప్రతి మనిషిలో కూడా లోపం అనేది మనకు కనిపిస్తూనే ఉంది. కాబట్టి అవతల వ్యక్తిలో నలుసును మనము ఎట్లా చూడగలుగుతాం? తర్వాత ఆ పరలోక ప్రార్థనలో కూడా అవతల వాళ్ళని మీరు క్షమించండి, అప్పుడు మీ పాపాలు క్షమించబడతాయి అని అన్నాడు. అంటే దీని అర్థం ఏంటి? ప్రార్థన ఎవరికి నేర్పిస్తున్నాడు ప్రభు? విశ్వాసికే నేర్పిస్తున్నాడు అక్కడ కదా. ఈ విశ్వాసికి నేర్పిస్తూ ఆ పరలోక ప్రార్థనలో కూడా ఏమంటున్నాడు అంటే, అవతల వ్యక్తిలో క్షమాపణ మీరు ఇస్తే మీకు కూడా క్షమాపణ దొరుకుతుంది అని అన్నప్పుడు మనలో కూడా పొరపాట్లు జరుగుతాయి అని మనకు అక్కడ అర్థమవుతుంది కదా. విశ్వాస జీవితంలో కూడా పొరపాట్లు ఉంటాయని. కాబట్టి ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, అవతల వాళ్ళని మనము మనం పొందుకున్న కృపను అవతల వాళ్ళను కూడా మనము అందించేవారిగా ఉండాలి.